ఇదేదో మీ ఆయనకు చేద్దాం మనం ఇద్దరు కలిసి.
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తా వింటారా? ఇప్పుడు నేను ఒకటి చెప్తా వింటారా?
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు?
నేను మిమ్మల్ని ప్రేమించిన వాడిని.
ఇప్పుడు వరకు మంచిగా మాట్లాడినా పిచ్చి పిచ్చి మాట్లాడమంటే కోసి కారం పెడతా.
కోసి కారం పెట్టండి పర్లేదు, నేను చచ్చినా బతికినా మీతోనే ఫిక్స్ అయిపోయా. మీరు చంపినా నాకేం పెద్ద ఫీలింగ్స్ ఉండవు నాకు.
ఎవరు నిజంగా చాకు తెచ్చి ఇక్కడ కోసి పడేస్తా.
మీకోసం నేనే కోసుకుంటా ఆంటీ, ఇప్పుడే కోసుకుంటా నేను.
నీ కోసేస్తా నేను.
మీరు నాకు కావాలి, నాకు కోసేయండి.
ఏం కోస్తానో కూడా తెలీదు, ఏం కోస్తానో కూడా తెలీదు. కింద పైన మొత్తం కోసేస్తా.
ఓకే ఓకే, నాకు మీరే కావాలి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా.
గుత్తి గుత్తి అంటే ఉప్పున అయిపోతావు నువ్వు. సరే, దానికి ఇంకా పెళ్లి కాలే.
అయితే మీ సిస్టర్ని మీ ఆయనకి ఇచ్చి పెళ్లి చేసేద్దాం, తర్వాత నువ్వు నేను ఇద్దరు పెళ్లి చేసుకుందాం. మీకు ఓకేనా?
నువ్వెక్కడ చదువుకున్నావురా నాయనా?
నాకు మీరు కావాలంటే ప్లీజ్ ఆంటీ.
లేదు లేదు, నేను కావాలంటే ఇగో ఇను ఇను. నీ ఫోన్లో ఎంత బ్యాలెన్స్ ఉంది?
అంటే నా ఫోన్లోనా ప్రజెంట్ అయితే 100 రూపాయలు ఉన్నదంటే.
100 రూపాయలతో నన్ను ఏం చేద్దామని వచ్చావు?
100 రూపాయలకి మీరేడు వస్తారులేండి. అలాని కాదు, లవ్ చేస్తున్నా.
లవ్వే అంటే అంత చీప్ కాదు నాయనా. లవ్ చాలా ఇంపార్టెంట్, చాలా అమూల్యమైనది.
నేను నా అమూల్యమైన ప్రేమతోనే మిమ్మల్ని ప్రేమిస్తున్నా ఆంటీ.
ప్రేమ ఓకే, ప్రేమ అనేది నీ ఏజ్కి సరిపడే అమ్మాయి, నీ కాలేజీ అమ్మాయి, నీ చదువులో ఉన్న అమ్మాయి, అలా చేసుకో.
అబ్బా అంటే హార్ట్ చాలా పెయిన్గా ఉందంటే, మీరు ఓకే చెప్తే హార్ట్ పెయిన్ తగ్గిపోతుంది.
ఎందుకు అమృతాంజనం రాయాలా? ఆహా, కొత్తగా ఇప్పుడు శాస్త్రి బాంబు వచ్చింది, ఆ బాంబు రాయాలా?
నాకు ఏ బాములో వద్దు, మీరే ఒక బామలా ఉన్నారు, మీ బామ్మ నాకు సొంతం కావాలి.
నేను బామును కాదు, బామను నేను.
బామవే నువ్వు నాకు కావాలి. నువ్వు బామ్మవైనా నువ్వు ముసిల్దైనా పర్వాలేదు, నువ్వే నాకు కావాలి. నీ అందం నాకు అంత అట్రాక్ట్ చేసింది.
ఎస్, ఆ డైలాగ్. ఎవరు నువ్వు?
అంటే
ఎందుకు నా వెనకాల వస్తున్నావు?
నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నా అంటే.
లవ్వా? నువ్వు ఎవడో కూడా నాకు తెలీదు.
మీరు నాకు తెలుసా అంటే?
ఎలా తెలుసు?
మిమ్మల్ని నెల రోజుల నుంచి మా ఏరియాలో చూస్తున్నా, మిమ్మల్ని నేను చాలా గాఢంగా లవ్ చేస్తున్నా అంటే.
లవ్వా? నీ ఏజెంటి నా ఏజెంటి?
లవ్కి ఏజ్తో సంబంధం లేదంటే. మీరంటే నాకు చాలా ఇష్టం అంటే. మీరు ఒకంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఎందుకు
మీరంటే నాకు చాలా ఇష్టం కాబట్టి పెళ్లి చేసుకుని మీతో కాపురం చేద్దాం అనుకుంటున్నా అంటే.
పెళ్ళెందుకు? ఎందుకు పుక్కిట్లో వచ్చింది పెళ్ళేనా?
ఇప్పుడు అబ్బాయిలు అన్నాక అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటారు కదా అంటే.
అదే ఫ్రీగా వస్తుంది కదా పెళ్ళంటే.
ఫ్రీగా అంటే ఫ్రీగా కాదు అంటే, పెళ్ళి అంటే రెండు జీవితాలు కలవడం అని.
జీవితం అంటే ఏంటో తెలుసా నీకు అసలు?
అంటే ఆ పెళ్లి చేసుకున్నాక తెలుసుకుంటా.
జీవితం అంటే తెలుసా? ఇప్పుడు నువ్వు నాకన్నా చిన్నోడివి,
ఇప్పుడు నా మైండ్లో ఒకటే రన్ అవుతుంది, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని.
ఏమి రన్ అవుతుంది? మంచిగా చదువుకో, మంచిగా ఉద్యోగం చెయ్యి, మంచి అమ్మాయి వస్తుంది, దాన్ని పెళ్లి చేసుకొని మంచిగా చూసుకో.
నేను మంచిగా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. ఆ అమ్మాయి మీరే. మిమ్మల్ని నేను ప్రేమించాను. నా చదువు అయిపోయింది అంటే నేను చూసింది మిమ్మల్ని, మిమ్మల్ని నేను ప్రేమించాను. మిమ్మల్ని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
నువ్వు ప్రేమించావు బాగుంది, ఏజ్తో పని లేదా?
లవ్కి ఏజ్తో సంబంధం లేదంటే.
ఎందుకు నువ్వు ఇంకో ట్రెండ్ సృష్టిస్తావా?
మీ ట్రెండ్ సృష్టించడం కాదు, చాలా మంది ఉన్నారుగా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా. అంటే వాళ్ళ వైఫ్ వాళ్ళకంటే 5 సంవత్సరాలు పెద్ద, 5 సంవత్సరాలు చిన్న అలాగా. అందుకే మిమ్మల్ని నేను చాలా వాళ్ళ రూట్ అని కాదా అంటే, నా మనసుకు మీరు నచ్చారు, మీ ఏజ్ నాకు సంబంధం లేదు, మీరు నాకు నచ్చారు, మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నేను.
వాళ్ళ రూట్లో వెళ్ళాలనుకుంటున్నావు. పెళ్లి చేసుకొని ఏం చేస్తావు?
పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాను ఆంటీ.
పిల్లలు కనడానికి పెళ్లి చేసుకుంటావు అంతే కదా?
పెళ్లి చేసుకుని పిల్లల్ని కంట, పెళ్లి చేసుకుని పిల్లల్ని కంట.
పెళ్లి చేసుకోనైనా కంటావు, చేసుకోకపోయినా కంటావు, పిల్లలైతే కంటావు.
కానీ మిమ్మల్ని మాత్రం పెళ్లి చేసుకుంటా.
ఓకే, నన్ను యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు.
యూస్ కాదంటీ, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
పెళ్లి ఎందుకు? యూజ్ చేసుకోవడానికే కదా.
మీకు పెళ్ళయిందా?
అయ్యింది, మా పెద్దవాళ్ళు చేశారు.
ఎందుకు అయింది? ఇప్పుడు నేను చిన్ననే మిమ్మల్ని చేసుకుంటున్నా.
మీ పెద్దవాళ్ళని కూడా తీసుకురా, పెళ్లి చేసుకుంటాను. అంతేగాని నువ్వు పిల్లలు కనడానికే పెళ్లి అంటే యూజ్ అంతలో చేసుకోవాలి. మామూలుగా పిలిస్తే డబ్బులు ఇవ్వాలి, లేదా అన్ని కొనిపెట్టాలి.
అంటే నేను మీకు డబ్బులు ఇచ్చి పిలిచేవాడిని అయితే, అంటే నేను డబ్బులు ఇస్తాను మీరు వస్తారని అడిగేటోడిని. నేను అలా అడగలేదు కదా.
అప్పుడు నువ్వు అలాగ అడుగుంటే చెప్పు తీసి గోబ పగల దింగేదాన్ని.
అందుకే నేనేమంటున్నానంటే పెళ్లి చేసుకుంటా అంటున్నా.
పెళ్ళి ప్రేమ కామన్ అయిపోయింది జనాలకి, అది వద్దు.
ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారా?
చక్కగా అయిపోయింది, నాకు పెళ్ళి అయిపోయింది.
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
వద్దొద్దు, మా ఆయన ఉన్నాడు, నన్ను మంచిగా చూసుకుంటున్నాడు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నువ్వెందుకు ఇంకా నాకు?
నేను చాలా బాగా చూసుకుంటా అంటే నేను చెప్పేది వినండి. మీ ఇంట్లో ఒప్పిస్తా, మీ ఆయనతో మాట్లాడతా, మీ అమ్మ నాన్నలతో మాట్లాడతా, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మనం ఇద్దరు దుబాయ్ వెళ్ళిపోదాం.
ఎందుకు దుబాయ్లో అమ్ముకు దిగుతావా?
అంటే ఇక్కడైతే ఎవడు కొండ కాదు, అంటే అది కాదు, ఇక్కడైతే మీ పుట్టినిల్లోళ్ళు మీ ఆయన మనల్ని బతకనీరు.
ఎవడు కొండవు? ఎవడు కొండ ఎక్కడైతే నన్ను?
అందుకే దుబాయ్ వెళ్ళి అక్కడ మనం ఉందాం.
నేనేం నీతో వస్తానని చెప్పలేదు కదా బతకనేవా పోవడానికి.
మీరు రాకండి, నేను తీసుకెళ్తాను ఆంటీ.
నువ్వు తీసుకెళ్ళా నేను రాను. మా ఇదే మాట మా ఆయనకి తెలిసిందంటే వచ్చి నేను ఉరికించి ఉరికించి కొడతాడు తెలుసా. మరి ఏమనుకుంటున్నావు?
అబ్బా
లవ్ అంటే అంత చీప్ కాదు నాయన.
అంటే మీరంటే
లవ్ చాలా ఇంపార్టెంట్, చాలా అమూల్యమైనది.
నేను నా అమూల్యమైన ప్రేమతోనే మిమ్మల్ని ప్రేమిస్తున్నా ఆంటీ.
ప్రేమ ఓకే, ప్రేమ అనేది నీ ఏజ్కి సరిపడే అమ్మాయి, నీ కాలేజీ అమ్మాయి, నీ చదువులో ఉన్న అమ్మాయి, అలా చేసుకో.
అబ్బా అంటే హార్ట్ చాలా పెయిన్గా ఉందంటే, మీరు ఓకే చెప్తే హార్ట్ పెయిన్ తగ్గిపోతుంది.
ఎందుకు అమృతాంజనం రాయాలా? ఆహా, కొత్తగా ఇప్పుడు శాస్త్రి బాంబు వచ్చింది, ఆ బాంబు రాయాలా?
నాకు ఏ బాములో వద్దు, మీరే ఒక బామలా ఉన్నారు. మీ బామ్మ నాకు సొంతం కావాలి.
నేను బామును కాదు, బామను నేను.
బామవే నువ్వు నాకు కావాలి. నువ్వు బామ్మవైనా నువ్వు ముసిల్దైనా పర్వాలేదు, నువ్వే నాకు కావాలి. నీ అందం నాకు అంత అట్రాక్ట్ చేసింది.
ఎస్, ఆ డైలాగులన్నీ ఇప్పుడే ఉంటాయి. కొద్ది రోజులు అయిపోయిన తర్వాత, ఒక 3 నెలలు అయిపోయిన తర్వాత నువ్వు ముసలిదానివి, నువ్వు లావుగున్నావు, అమ్మో నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా తిడుతున్నావు, నువ్వు అయి కోనమంటున్నావు, ఈ కోనమంటున్నావు అని ఆర్గ్యుమెంట్ చేస్తారు నీలాంటి వాళ్ళు.
అంటే నేను లేదంటే లేదు, నేను చెప్పేది వినండి. నేను మంచి కాలేజ్ అమ్మాయిని ప్రేమించవచ్చు కదా, నా క్లాస్మేట్ అమ్మాయిని ప్రేమించవచ్చు కదా, మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తున్నా?
అంచొచ్చు కదా, అవును కదా, అది నీకు తెలియాలి.
నా మనసు మిమ్మల్ని కోరుకుంటుంది కాబట్టి.
ఓకే, పెళ్లి చేసుకుంటే ఎలా పోషిస్తావు?
ఎలా పోషించాలి? మార్నింగ్ ఇడ్లీ దోశ పెడతా, మధ్యాహ్నం రైసు పప్పు ఎగ్ చిప్స్, నైట్ అయితే బిర్యానీ, ప్రతి సండే సినిమా. మీకు ఓకే కదా?
నన్ను పెళ్లి చేసుకుంటే ఎలా పోషిస్తావంటే ఏం తిండి పెడతావు అని అడగలా.
ఇలాగే పోషిస్తా.
ఎలా పోషిస్తావంటే ఏం ఉద్యోగం చేస్తావు, ఏం పని చేస్తావు అది అడిగేది.
ఉద్యోగమా?
ఉద్యోగం చేస్తా.
అదే ఏం చేస్తావు?
ఏదన్నా మెకానిక్ షాప్ లో.
అంటే నువ్వు చదువుకున్నావు కదా, నీ చదువుకు తగ్గ ఉద్యోగం ఏం లేదా నీకు?
బట్ చదువుకున్నా కానీ సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే నా ఫోన్లోనా ప్రజెంట్ అయితే 100 రూపాయలు ఉన్నదంటే.
నీ ఫోన్లో ఎంత బ్యాలెన్స్ ఉంది? 100 రూపాయలతో నన్ను ఏం చేద్దామని వచ్చావు?
100 రూపాయలకి మీరేడు వస్తారులేండి. అలానే కాదు, లవ్ చేస్తున్నా ఆంటీ.
లవ్వే.
ప్రేమకి ఉద్యోగంతో మనీతో సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు మీరు కావాలంతే.
నేను అదే చెప్పేది, ప్రేమ డబ్బొద్దు, కులమొద్దు, ఆస్తి వద్దు, అంతస్తొద్దు, ఏమొద్దు, ప్రేమ అని చెప్పంగానే ఎగురుకుంటూ వచ్చేస్తే ఎగరేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటాం, అంతే కదా?
ఆంటీ మీకు నా ప్రేమ అర్థం కావట్లేదు. మీరు నా ప్రేమని చాలా చీప్గా చూస్తున్నారు తెలుసా?
నీకు అసలు ఓపికే లేదు, ప్రేమ ఎక్కడుంది?
మీరు ఒకసారి ఉండండి, ప్రేమని మీరు ఇక్కడ చూస్తున్నారు, ఒకసారి ఇక్కడ చూడండి.
అక్కడ చూడడం నేను అంత హైట్ లేను కానీ ప్రేమగా ఓకే.
పోనీ నేనే డౌన్కి వస్తాను ఆంటీ, మీరు కొంచెం హైట్లో ఉండండి.
నేను చెప్పేది ఏంటంటే నువ్వు నీ దగ్గర ఓపిక లేదు, నేను మాట్లాడుతున్న దానికి నువ్వు సమాధానం ఇవ్వడానికే అయిపోతున్నావు.
చెప్పండి. బా
ఇంకా నీలో ఓపిక ఎక్కడుంది, ప్రేమ ఎక్కడుంది?
ఆంటీ, మనం పెళ్లి చేసుకున్న తర్వాత గాఢంగా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పెళ్లి చేసుకుందాం, ఇప్పుడు వద్దు, ఇప్పుడు పెళ్లి చేసుకుందాం.
ఎందుకు ఇప్పుడు మాట్లాడకూడదా? ఏ రకమైన గాఢం? గాఢం అంటే ఏంటి అసలు? మాట మాటకి గాఢం అంటున్నావు.
గాఢం అంటే అది ఒక విలువైన ప్రేమ,
గాఢం అంటే విలువైన ప్రేమ.
విలువైన ప్రేమ.
నాకు తెలియదే, నేను ఎప్పుడు వినలేదే, చదువుకోలేదు, ప్రేమించలేదు.
మీరు చదువుకున్నారా? ఎవరైనా ప్రేమించారా? మరి మీకు తెలియదు. నేను ప్రేమించాను, నాకు తెలుసు.
<laughs> ఏ టైప్ ఆఫ్ ప్రేమ?
మీ టైప్ ఆఫ్ ప్రేమ, మిమ్మల్ని ప్రేమించాను చాలా గాఢంగా.
గాఢం ప్రేమ.
మరి నా లవర్ ఎవరన్నా అడగట్లేదు మీరు.
ఇంకెందుకు నిన్నే ప్రేమించాను నిన్నే ప్రేమించాను అని అరిగిపోయిన సాప తీసినట్టు అరగదీస్తున్నావుగా.
మరి ఇది అర్థమైనప్పుడు నా ప్రేమ ఎందుకు మీకు అర్థం కావట్లేదు?
అది ప్రేమలాగా నాకు అనిపించట్లా.
మరి ఏమనిపిస్తుంది?
ఏదో టైం పాస్కి మాట్లాడాలి, ఆంటీ వెళ్ళిపోతుంది బాగుంది మాట్లాడదాం అనిపించి మాట్లాడుతున్నట్టుంది.
బా అంటే నెల నుంచి నేను కోసం నేను బయట వెయిట్ చేస్తున్నానా?
నాకెలా తెలుస్తుంది? నేనేమైనా చూసాను వెనక అసలు రెండు కళ్ళు పెట్టుకున్నాను.
మీరు ఫస్ట్ ఏమన్నారు? నువ్వు ఎందుకు రోజు నన్ను ఫాలో అవుతున్నావు అన్నారు లేరా?
అల్లా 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 ఎవరు నువ్వని అడిగా, ఎవరు నువ్వని అడిగా.
అనేసారు అనేసారు. నేను మీ ఎంటర్, నేను మీ ఏదో పక్క నుంచి వచ్చా, మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడా.
ఆ చుట్టూ తిరిగి చూసావా నువ్వు ఎంత మోసగాడువో? నువ్వు ఇప్పుడు వరకు నన్ను ప్రేమ అన్నావు, గాఢంగా ప్రేమించానన్నావు, నన్ను లేపుకెళ్ళిపోతానన్నావు, దుబాయ్ తీసుకెళ్ళిపోతానన్నావు, నా మొగుడికి నన్ను నిడదీసేస్తానన్నావు. ఇప్పుడు నువ్వు వీడికి ఇలా మాట్లాడుతున్నావు చూసావా?
ఇవన్నీ నిజమైతే మీకు ఓకేనా ఆంటీ?
ఇవన్నీ నిజం కాదు, ఇవి నిజం కాదు, నమ్మను నేను.
ఇవన్నీ నిజమే, ఇవన్నీ నిజమే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు గుర్తు పెట్టుకున్నారా?
నువ్వన్నీ పెట్టుకున్నాను.
అలాగే నా ప్రేమను కూడా మీరు కొంచెం గుర్తు పెట్టుకొని కొంచెం థింక్ చేసి నన్ను పెళ్లి చేసుకోండి ఆంటీ. నా హృదయం అంతా మీరే ఉన్నారు ఆంటీ.
నిన్ను పెళ్లి చేసుకునే అంత ఓపిక నాకు లేదు. కానీ కావాలంటే మా సిస్టర్ ఉంది, మా చెల్లె, దానికి ఇంకా పెళ్లి కాలే.
అయితే మీ సిస్టర్ని మీ ఆయనకి ఇచ్చి పెళ్లి చేసేద్దాం, తర్వాత నువ్వు నేను ఇద్దరు పెళ్లి చేసుకుందాం, మీకు ఓకేనా?
నువ్వెక్కడ చదువుకున్నావురా ఆయన.
నాకు మీరు కావాలంటే.
లేదు లేదు, నేను కావాలంటే ఇగో ఇను ఇను.
ప్లీజ్ ఆంటీ.
నేను చక్కగా మా చెల్లితో మాట్లాడతాను, ఓకేనా? మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మళ్ళీ వింటారు.
ఓకే.
చూస్తారు.
ఓకే, స్లోగా మాట్లాడదాం.
మా ఆయనకి చెప్పేస్తాను.
మా ఇంటికి వెళ్ళి మాట్లాడదాం.
మీ ఇంటికి నేను రాలేను బాబు.
మీ ఇంటికి నేను రానా?
మా ఇంటికి మా మొగుడు తంతాడు. చెప్పేది విను. మా చెల్లితో మాట్లాడి నీకు మా చెల్లికి ఓకే చేసి, నువ్వు మంచోడువా కాదా అని ఎంక్వైరీ చేసి, మంచిగా మేము సెట్ చేసేసి పెళ్లి చేస్తాను.
ఓకే. ఓకే.
సంతోషంగా మా చెల్లి నువ్వు హ్యాపీగా ఉండండి.
ఇదేదో మీ ఆయనకు చేద్దాం మనం ఇద్దరు కలిసి.
ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తా వింటారా? ఇప్పుడు నేను ఒకటి చెప్తా వింటారా?
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు?
నేను మిమ్మల్ని ప్రేమించిన వాడిని.
ఇప్పుడు వరకు మంచిగా మాట్లాడినా పిచ్చి పిచ్చి మాట్లాడమంటే కోసి కారం పెడతా.
కోసి కారం పెట్టండి పర్లేదు. నేను చచ్చినా బతికినా మీతోనే ఫిక్స్ అయిపోయా. మీరు చంపినా నాకేం పెద్ద ఫీలింగ్స్ ఉండవు నాకు.
ఎవరు నిజంగా చాకు తెచ్చి ఇక్కడ కోసి పడేస్తా.
మీకోసం నేనే కోసుకుంటా ఆంటీ.
నీ కోసేస్తా నేను.
ఇప్పుడే కోసుకుంటా నేను. మీరు నాకు కావాలి నాకు.
ఏం కోస్తానో కూడా తెలీదు. ఏం కోస్తానో కూడా తెలీదు.
కోసేయండి.
కింద పైన మొత్తం కోసేస్తా.
ఓకే ఓకే, నాకు మీరే కావాలి.
గుత్తి గుత్తి అంటే ఉప్పున అయిపోతావు నువ్వు.
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా.
సరే.